ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈరోజు మంగళవారం కదండి, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో లేదండి, ఇది కూడా న్యాచురల్ వ్లాగ్ అన్నమాట. ఇకపోతే నా పూజ హారతి చూసి మీరు కూడా దేవుడికి మొక్కుకోండి. అందరి కోరికలు నెరవేరాలని, అందరూ చల్లగా సంతోషంగా ఉండాలని Ammaji Maata తరపు నుంచి నేను కూడా వేడుకుంటున్నాను. ఓకేనా? ఇకపోతే ఈరోజు వీడియో వచ్చి చెప్పాను కదండి, న్యాచురల్ వ్లాగ్ అంతే. న్యాచురల్ వ్లాగ్ అంటే నేను ఎలా తీసానో అలాగే యాజ్ టీజ్ అయితే పెట్టేస్తున్నానండి, వాయిస్ ఓవర్ కూడా ఏమీ లేకుండా. ఓకేనా? అదిగోండి వెంకటేశ్వర స్వామి వారు, మన మహాలక్ష్మి అమ్మవారు. ఓం నమో నారాయణ, ఓం లక్ష్మీనారాయణాయ నమః. నెక్స్ట్ వచ్చేసి ఏమనుకుంటున్నారు, ఇది పాలు అనుకుంటున్నారా? కాదండో, ఈ రైస్ రైస్ వినేసేయండి ఈసారి. పాలు అనుకున్నారా? పాలు కాదు, రైస్. ఈరోజు పొద్దు పొద్దున్నే రైస్ పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఎవరు డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోయారు ముగ్గురునే, నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా నాకు టిఫిన్ చేసుకోవాలంటే బద్ధకంగా అనిపించింది అనమాట. మీకు తెలుసు కదా, ఒక్కదాన్నే అంటే బద్ధకం వస్తుందని. ఎంతకు బద్ధకం వచ్చినా ఏళ్ళ తప్పినా పూట తప్పుద్దా, టైంకి ఆకలేసేద్ది కదండి, ఆకలేస్తుంది. అందుకే ఇప్పుడైతే టెన్ థర్టీ అయింది టైము. ఇంకా అలా కాదు, ఎలాగో మధ్యాహ్నానికి కూడా రైస్ కావాలి కదా, ఇప్పుడు కొంచెం తినేస్తాను అని చెప్పేసి రైస్ అయితే వండేసుకుంటున్నాను అనమాట. మా పెద్దోడికి, నాకు పెద్దోడు వస్తాడు రెండున్నరకి, మా ఇద్దరికి అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, గరిటతో హాయ్ ఈరోజు. Good morning, welcome to Ammaji Amma channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏంటమ్మా పొద్దు పొద్దున గరిటె తిప్పేస్తున్నారు అనుకుంటున్నారా? తిప్పాలి కదండి మరి, టైం అయితే ఇది ఊరుకోదు కదా, గరిటె తిప్పాల్సిందే. ఇంట్లో అయితే ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. కానీ ఇదిగోండి పొద్దు పొద్దున్న పొద్దున్నే అంటే మరీ పొద్దున్నే కాదులేండి, టెన్ థర్టీ అయింది. ఇంకా గంట గట్టిగానే కొడుతుంది, గంట గట్టిగా కొడుతుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా రైస్ వండేసుకుంటున్నాను అనమాట. ఈరోజు లెవెన్కి తినేస్తాను. ఈరోజు లంచ్, బ్రేక్ఫాస్ట్ లంచ్ కలిపి లెవెన్కి తినేస్తాను అనమాట. ఓకే, మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తారా? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నమస్తే. నిజం చెప్పాలంటే మా ప్రవీణ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు అమ్మ నేను టిఫిన్ తెచ్చేసి వెళ్తాను అని చెప్పాడు. కాకపోతే ఈరోజు వాళ్ళ బైకులు రెండు, వాళ్ళ డాడీ ఒకటి వాళ్ళ అన్నయ్య ఒకటి వేసుకుని వెళ్ళిపోయారు అనమాట. బైక్ లేదు వాడికి, వాడి సెంటర్కే ఎవరో ఒకరు బైక్ మీద వెళ్ళాలి, మళ్ళీ టిఫిన్ తేవాలంటే వాడికి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఏం వదిలేనన్నా నేను రా నిన్న కర్రీ ఉంది కదా చపాతీ చేసుకుంటానులే, రెండు చపాతీలు అని చెప్పాను. చెప్పాను కానీ వాడు వెళ్ళాక చెప్పాను కదండి, ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది ఒక్కళ్ళు ఉండేసరికి. చక్కగా పడుకుని పడుకుని అంటే నిద్ర బాలేదండి, మొబైల్ చూస్తూ కూర్చున్నాను. అమ్మా నువ్వు అలాంటివి చెప్తే ఎలాగమ్మా, నువ్వు చెప్తే మేము కూడా అదే చేస్తాం కదమ్మా అంటారా? ఒక్కోసారి అంతే మరి, మనం ఏమన్నా అతీతులమా, మనం కూడా మనుషులమే కదా మరి. ఉంది ఇంకా వాచ్ చేద్దాం. వాచ్ చేస్తే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేస్తే ఆత్మారాముడు కొంచెం చల్లబడతాడు అనమాట. అప్పుడు మనం శ్యామల కుకింగ్ అండ్ రంగోలీ ఛానల్లో లైవ్ పెట్టుకుందాం. పిల్లలు అడుగుతున్నారు అమ్మ మధ్యాహ్నం కూడా లైవ్ పెట్టండి అని చెప్పేసి. ఎలాగో మనకు సెకండ్ ఛానల్ ఉంది కాబట్టి ఆ ఛానల్లో లైవ్ పెట్టుకుందాం. ఓకేనా మరి? అందరికీ బాయ్. ఇదిగోండి నేనైతే బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ రెండు కలిపి లెవెన్ కన్నా తినేస్తున్నాను. చెప్పాను కదండి పప్పు అయితే వండిందనమాట నిన్న, బీరకాయ పప్పు చేశాను. పప్పు ఉన్నది ఫ్రిడ్జ్లోని. ఫస్ట్ అయితే కొంచెం ఇలాగా ధనియాలు, కరివేపాకు, మునగాకు కలిపి పొడి చేస్తాను అనమాట. ఆ పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఒక ముద్దలోకి ముందు అదైతే తినేస్తున్నాను. ఆ తర్వాత పప్పుతో తినేస్తాను అనమాట. ఇది ఈవినింగ్ అండి. చెప్పండి ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? రోజు ఈవినింగు కాఫీ తాగేసి, ఇదిగోండి ఇంకా నా కాఫీ ఇంకా నేను తాగుతూనే ఉన్నాను. ఆయన అయితే కాఫీ తాగేసారు. ఏదండి మీ గ్లాసు? ఇదిగోండి. మళ్ళీ నాన్నకి మళ్ళీ చిన్న గ్లాస్ ఇచ్చామంటారు, నాన్నకి పెద్ద గ్లాస్ ఇచ్చాను నేను చిన్న గ్లాసు. తాగేసి బయటకు వెళ్తారు. లైవ్లో ఉండగా మీరు అడుగుతున్నారు, రాత్రి ఎప్పుడైతే తెలుసా పది గంటలకు వచ్చారు. చెప్పండి ఇప్పుడు నాన్న పార్టీ అయినా మీరు అందరూనా?
ఇంటికాడ కూర్చొని బోర్ కొడుతుంది కదా, బయటకు వెళ్తున్నాం.
ఇంటికాడ కూర్చొని బోర్ కొడుతుందా? నాకు వీడియోలు తీయచ్చు కదా.
నువ్వు సెల్ చూసుకుంటా కూకుంటావు,
సెల్ చూసుకోవడం అదే. మీకు విషయం చెప్పనా, ఈరోజు వీడియోలన్నీ తీసుకున్నాను. ఎడిటింగ్ చేసేసరికి మూడున్నర అయింది. రెండు రెండు పదహారు నిమిషాలు కూడా వినండి, రెండు పదహారు నిమిషాలకి భోంచేసాను.
అది ఎడిటింగ్ చేస్తున్నావు.
భోంచేసిన తర్వాత ఎడిటింగ్ చేసుకుంటే మూడున్నర అయింది. ఎడిటింగ్ చేసి డౌన్లోడ్ పెడితే ఇది డౌన్లోడ్ త్వరగా అవ్వట్లేదు. పడుకున్నానండి కరెక్ట్గా నాలుగు పది నిమిషాలు అనుకుంటే వెంకటేష్ మత్తి వచ్చేసి కిటికీలను తీసి పడుకున్నావా?
అదొక తెల్లారిలో ఒకసారి
నాకు నిద్రలో బాగా పట్టేసింది మాట నిద్ర. పట్టేస్తే ఏ అమ్మా అన్నాను. మళ్ళీ ఏ అంటే ఇసుక్కున్నట్టు కనపడద్దని ఏ అమ్మా అన్నాను. అంటే పప్పు రుబ్బి పెడతావని అన్నది అనుకో, అంటే నానబెట్టుకుంటాను అంది. నానబెట్టుకోను నువ్వు నానబెట్టేవా అంది. లేదు ఈరోజు మా వాళ్ళు భోజనానికి రాలేదు, పప్పు అంత ఉండిపోయింది నాకు, అందుకని పప్పు నానబెట్టలేదు, చపాతీ చేసుకుంటాం మేము ఈరోజు అన్నాను. అయితే వద్దులే ఎన్నో బద్దలు అడిగలేదు, మళ్ళీ కడుగుతావు అది ఇది అనేసి విసుక్కున్నాను అనుకుని పోయిందో మరి ఎందుకు పోయిందో పాపం పట్టుకుపోయింది అనుకో వెనక్కే. అలా ఉంటుంది. సెల్ల చూసుకుంటా కూర్చుంటలేదు, సెల్ల చూసుకుంటా కూర్చుంటానంటే అండి చూడండి.
ఏదో ఒకటి చేసుకుంటా ఉంటావు కదా,
అప్పుడు మీరు చేయొచ్చు కదా ఎడిటింగ్, నేర్పిస్తానా?
నాకు రాదు కదా.
ఎందుకు రాదు, రాదనితో మాటతో పోతుంది చక్క తప్పించుకుని వెళ్ళిపోవచ్చు రాదు అని ఎత్తని.
ఒక ఎడిటింగ్ చేయరు, ఒక వీడియో తీయరు. వీడియో నేనే తీసుకోవాలి, ఎడిటింగ్ నేనే చేసుకోవాలి మళ్ళీ. ఇన్ని పనులు చేస్తుంటే మీరందరూ నాన్న పార్టీకి వెళ్ళిపోతారు మళ్ళీ.
ఆ యూట్యూబ్ యూట్యూబ్ కూడా ఏమన్నా ఇస్తున్నాడు ఏంటి?
అందుకే వీడియో తీస్తున్నాను నేను ఇప్పుడు. ఇది అది యాజ్ టీజ్ ఇదే పెడతా. యూట్యూబ్ వాడు ఏమి ఏమన్నా ఇస్తుంటే అప్పుడు చేస్తారా? అంటే నేను శాలరీ ఇవ్వనా మీకు?
నాకు వద్దమ్మ మీ శాలరీలు మీ నాకు ఒక్క రూపాయి కూడా వద్దు, ఏమన్నా వద్దు మీరే తీసుకో.
మీరు తీసుకో, మీరు తీసుకోండి, వద్దు చూద్దాం వచ్చిన తర్వాత కూడా వద్దు అని చెప్పమానండి, సరేనా? శాంతి, నాగు, ఇంకెవరు, లలిత. లలిత అయితే ఇంకా నాన్న ఫేవరెట్. ఇంకా చిన్నోడా వింటున్నారా? అదండి విషయం. అలా మాట్లాడతారు. అంటే నేనంటే నేనే కదండి, ఎవరైనా సరే మనం ఫోన్ చూస్తున్నట్టు కనిపిస్తుందండి. మన యూట్యూబర్స్ కష్టం ఎవరికి కనిపించట్లేదు, ఎంతసేపు ఫోన్ చూసుకుంటారు వీళ్ళు అనుకుంటారు. బయట వాళ్ళు అనుకుంటే అది వేరే విషయం. మా బాబ్జీ గారు కూడా చూసారా, ఫోన్ చూసుకుంటూ కూర్చుంటామని ఎలా అనేసారో ఒక మాట చాలా సింపుల్గా. ఇది వచ్చేసి నైట్ అనమాట అండి. నైట్ టీవీ చూస్తూ కూర్చుంటాం కదా ఇద్దరు. ఇదనమాట అండి మాకు పాదసేవ బాబ్జీ గారికి. అదేంటో ఆయన కాళ్ళు అలా పెడతారు, నేను అలా కాళ్ళు తడుముతూ వేళ్ళు నొక్కుతూ ఉంటాను అంతే తప్ప అది ఒక అలవాటు అయిపోయిందండి నాకు. అది ఆయన చెప్పరు చేయమని, నేనే చేసేస్తూ ఉంటానన్నమాట. నా చెయ్యి ఆటోమేటిక్గా చేసేద్దే. ఇదన్నమాట అండి మా డ్యూటీ, టీవీ చూస్తూ చేసే పని. చూస్తున్నారా? ఇదన్నమాట అండి. చాలా చెప్పాను కదండి న్యాచురల్ బ్లాగ్ అని. మేము మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటాం అన్నమాట. చాలా సింపుల్గా ఉంటాము, ఇలాగే ఉంటాము ఎప్పుడు కూడా. పిల్లలు ఉంటే వాళ్ళతో వాళ్ళు కూడా కలిసి కూర్చుని టీవీ చూస్తారు, లేదంటే మగపిల్లలు కదండి ఎక్కువ మాతో ఉండే కన్నా బయట ఉండడానికే చూస్తున్నారు ఇప్పుడు. ఉంటే మాత్రం అందరూ కలిసి నచ్చిన సినిమా వేసుకుని చక్కగా చూస్తూ కూర్చుంటాం అనమాట అండి. ఇదండి మా న్యాచురల్ బ్లాగు. ఒక కాలు అయిపోయాక ఇంకో కాలు పెడుతున్నారు చూసారు కదా. ఏముందండి, మార్నింగ్ టైంలో పొలానికి వెళ్తారు కదండి, పొలం అంతా తిరిగి వస్తారు. ఈ షుగర్ ఉండడం వల్ల ఈవినింగ్ అయ్యేసరికి ఎలాగైనా కొంచెం కాళ్ళు లాగినట్టు ఉంటాయి, అందుకని చెప్పేసి ఇదన్నమాట అండి పతి సేవ. ఓకే, ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.